ఉచిత ఇసుక విధానం వలన సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి సులువుగా ఉంటుంది. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ గాండ్ల సాధికార కమిటీ అధ్యక్షులు జగన్నాథం బాబు ఏ విధంగా హామీలు ఇచ్చారు, వాటిని తూచా తప్పకుండా అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ప్రజలకి సుపరిపాలన అందించడమే ధ్యేయంగా పనిచేస్తారని తెలియజేశారు. నిత్యం ప్రజల కోసం పరితపించే నాయకులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడిని కొనియాడారు. అనంతరం వారు ప్రసంగించారు.
తెల్లవారుజాము నుంచి సాయంకాలం వరకు ఫుల్ఫిల్ చేసి తొంభై ఆరు పర్సెంట్ అందరికీ డబ్బులు ఇచ్చిన ఘనత ఒక చంద్రబాబుకే దక్కను. అయితే మాట నిలబెట్టుకోవడం ఎలా అంటే, ఆ ఒకరోజు ప్రజలందరూ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని కన్ను ఆర్పకుండా చూసినారు. కానీ అది నిరు నిజం నిరూపించుకోవడం జరిగింది. అదేవిధంగా చాలామంది విద్యార్థులు ఈరోజు ఐదు సంవత్సరాల పాలనలో అన్ని విధాలుగా నష్టపోయారు. అయితే అలాగా చాలామంది డ్రైవర్లుగా అయితేనేమి, చాలామంది కూలీలుగా అయితేనేమి, చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళడం కానీ ఇలాగా వెళ్తుంటే అదే సెకండ్ ఆప్షన్ వాళ్ళు కూడా డిఎస్సి కూడా తొందరలో మాట నిలబెట్టుకోవడం జరుగుతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఈరోజు అన్ని విధాలుగా అన్నింటికి అలవాట్లు పడిపోయి తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి అవసరమైతే జనాల్ని చంపేదానికి కూడా వెనక్కిపోకుండా అలాగా తయారైన అలాంటి వ్యక్తులకి రాబోయే రోజు ఈరోజు మనం ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ ఎలాగ ఏడు వేల రూపాయలు అయితే ఇచ్చి మాటను పెట్టుకున్నామో అదే డిఎస్ఐ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా ప్రతి జిల్లాలోన ఒక్కొక్కటి పెట్టి అందరూ దేంట్లో నైపుణ్యం కలిగినారు, ఏం చదువుకున్నారు అనే దాని మీద స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ప్రతి రాష్ట్రానికి ఎక్కడెక్కడైతే మన చంద్రబాబు గారు ఏ దేశానికి వెళ్ళినా కూడా పూర్ణ కుంభ స్వాగతంతో అతను స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా అందరినీ కూడా మన దేశానికి పెట్టుబడులదారులు రమ్మని వాళ్ళకి కావాల్సినటువంటి సాయిల్ టెస్ట్ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, నీరు అయితేనేమి, భూమి అయితేనేమి చక్కగా ఇచ్చి వాళ్ళందరినీ కూడా స్వాగతపూర్వకంగా పిలిచారు. వాళ్ళు కూడా వంద మంది దాకా వస్తామని చెప్పారు. వాళ్ళందరినీ కూడా మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టి యూత్కి ముఖ్యంగా ప్రతి ఇంటికి ఒక్కొక్కరు ఉద్యోగం కల్పించే దానిపైన ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా ఈ మూడు కాకుండా రాబోయే రోజుల్లో విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలని లోకేష్ బాబు గారికి ఆ పదవి ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఏ దేశానికి ఏ రాష్ట్రానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన దేశంలోనే చక్కగా చదువుకోవాలని, మన దేశంలోనే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలనే కార్యక్రమం కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇల్లు కట్టాలంటే మనిషికి వెన్నుపాము ఎంత ఇంపార్టెంటో ఇల్లు కట్టే వాళ్ళకి ప్రతి ఇంటికి వెన్నుపాము లాంటి ఇసుకను కూడా ఈరోజు ఫ్రీగా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ట్రాన్స్పోర్ట్కి మాత్రమే డబ్బులు పెట్టుకోవాలి. ఇంతకు ముందు అయితే ఒక లారీ తెచ్చుకోవాలంటే దాదాపు కొన్ని మామూలుగా ఊహించినట్టుగా కమ్మి కొనాలంటే, సిమెంట్ కొనాలంటే ఒకప్పుడు డబ్బులు పెట్టాలి, ఇల్లు కట్టాలి అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఆ రెండింటితో పాటు ఇసుక కూడా కొనాలని యాడింగ్ అయిపోయింది. దాంట్లో కమ్మి, సిమెంటు, ఇసుక ఆ మూడు వెన్నుపాము లాంటివి. కానీ ఆ విధంగా కాకుండా దాన్ని ఈరోజు ఫ్రీ చేయడం చాలా ప్రజలందరూ కూడా ఆనందంగా, ఆహ్లాదకరంగా, అబ్బా నేను కూడా మనిషి పుడతానే చనిపోయే లోపల ప్రతి ఒక్కరు కూడా ఒక ఇల్లు కట్టు చూడనే నినాదం ఉంటుంది. ఆ నినాదాన్ని అందరూ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతి జిల్లాకి నాలుగు చోట్ల డంపింగ్ యార్డులు పెట్టి అందరికి కూడా ఇసుక ఫ్రీగా రవాణా చేయాలని, ఓన్లీ అతని ట్రాన్స్పోర్ట్ ఛార్జింగ్ మాత్రమే పెట్టుకోవాలని నినాదం పెట్టారు. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏవైతే మ్యాన్ పోస్ట్లో పెట్టామో అవన్నీ చక్కగా సాధ్యపడే విధంగా చేస్తున్నారు. ముఖ్యంగా మనిషికి రెండు కళ్ళు ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి అమరావతి కూడా అంత ఇంపార్టెంట్. కాబట్టి అమరావతి, పోలవరం రెండు కళ్ళు లాంటివి మనకి. ఆ రెండు కూడా పూర్తి చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొంతమందిని నిపుణులను పిలిపించి వాళ్ళు నాలుగు రోజులు ఇక్కడే ఉండి దానికి కావాల్సినటువంటివన్నీ కూడా చేశారు. ముఖ్యంగా చంద్రబాబు మూడు సార్లు కేంద్రానికి పోయి అప్పుడే ఒక వెయ్యి కోట్ల రూపాయలు దాని చుట్టూ ప్రహరీ కట్టేదానికి, అదేవిధంగా మన రాష్ట్రంలో అయితే ఏవైతే ఉన్నాయో అవుట్ రోడ్లు వాటికి కూడా నాలుగు వేల ఏడు వందల కోట్లు తీసుకోవడం, అదేవిధంగా మనమైతే ఏ అయితే జిఎస్టీ కట్టామో కేంద్రానికి దాని మీద కూడా తెలంగాణ టూ పర్సెంట్ అయితే మనం ఫోర్ పర్సెంట్కి తెచ్చుకోవడం, ఇవన్నీ చంద్రబాబుకే సాధ్యం. ఇవన్నీ చంద్రబాబే చెప్పుకోదగిన వ్యక్తి కాబట్టి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరూ కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఇది ఏకైక వ్యక్తి మనకి చంద్రబాబుకే సాధ్యమవుతుందని నిరూపించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు పెన్షన్లతోనే కాదు, మొట్టమొదటి అడుగు పెన్షన్లు అయితే రాబోయే రోజుల్లో ఏమైతే చెప్పామో ప్రజలకి అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడమే ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండాలంటే వాళ్ళకి ఏవైతే ఇచ్చినా ఇప్పుడున్నటువంటి మినిస్టర్లు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, చంద్రబాబు కమిటీలో ఉన్నటువంటి అందరూ కూడా అతనికి అడుగులకు మడుగులెత్తి తోడ్పాటుగా ఉండి మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో అందరూ కూడా కమిటీ అంటే ఏమి అని ఒక ఇంట్లో ఎలా ఉంటారో అన్నదమ్ముల్లాగా ఆ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళేదానికి, అదేవిధంగా కేంద్రంలో కూడా వాళ్ళని సహాయ సహకారాలు వాళ్ళు అందించడం, మన వాళ్ళపై దాన్ని స్వాగతపూర్వకంగా తీసుకొని వచ్చి మన దేశ అభివృద్ధి కోసం అందరూ తోడ్పడుతున్నారు. కాబట్టి చంద్రబాబుకి అందరూ కృతజ్ఞతాభావంతో మేమందరూ కూడా పార్టీలు ఎవరైతే కష్టపడినామో వాళ్ళందరికీ సముచిత స్థానం ఇచ్చి ఎవరెవరు దేనికి అర్హులో కూడా వాళ్ళందరూ కూడా నామినేట్ పదవులు అడుగుతున్నాం. అందరికీ తప్పకుండా ఈ నెలలో ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా మేమందరూ కూడా ప్రజలకి మమేకమై ఆ కార్యక్రమాలను సాధించుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా ఓం నమో వెంకటేశాయ. మీ జగన్నాథం, తిరుపతి రాష్ట్ర గాండ్ల సాధికార కమిటీ మెంబర్.